తతో మహర్షయ క్రుద్ధ భృగ్వంగిరస వంశజాహ, భృగు అంగిరస వంశానికి చెందిన మహర్షులు ఆ ప్రాంతాల్లో ఉన్నారు, అరణ్యాల్లో. ఎక్కడైతే పిల్లవాడు తల్లితో పాటు ఉన్నాడో ఆ ప్రాంతముల యందు భృగు అంగిరస వంశములకు చెందిన మహర్షులు ఉన్నారు. ఇక్కడ భృగ్వంగిరస వంశజాహ వాళ్ళు శేపురేణం రఘుశ్రేష్ఠ, వాళ్ళు శపించేట. శాపం అంటే ఇక్కడ తెలుసుకోవాల్సింది కోపంతో నీళ్లు జల్లీయడం ఇలాంటివి కాదండి. ఒక దగ్గర బుద్ధిగా కూర్చునేటట్టు చేశారు. బుద్ధిగా కూర్చుని నీ బలం, నీ పరాక్రమం, నీ పని నీకు తెలియకుండా ఉంటావు అన్నారు. అదే నా అతిక్రుద్ధ అతిమన్యవ, ఎక్కువ కోపము పగ లేకుండా వాళ్ళు ప్రశాంతంగానే కట్టడి చేశారు అని మాట నాతిక్రుద్ధాతిమన్యవహ అని మాట చెప్పారు. అంటే నిజానికి కోప స్వభావంతో వాళ్ళు చేయలేదు, అల్లరిని కట్టడి చేయడం కోసం మాట అన్నారు. ఎప్పుడైతే వాళ్ళు ఈ మాట చేస్తున్నారో బాధసేయత్ సమాశ్రిత్య బలమస్మాన్ ప్లవంగమా, నీ బలంతో నువ్వు ఈ పనులన్నీ చేస్తున్నావు గనక నీ బలాన్ని నువ్వు మర్చిపోయి దీర్ఘకాలం అంటే బహుకాలం నీ బలం తెలియకుండా ఉందువుగాక. అలా బుద్ధిగా ఒక చోటు ఉంటావు. ఎవరైనా నీ కీర్తిని స్మరింపజేస్తే యదాతే స్మార్యతే కీర్తి తదాతే వర్ధతే బలం. ఇవాళ ఆయన కీర్తిని బాగా గుర్తు చేశాం కనుక హనుమంతుడు మరింత బలంగా వృద్ధి చెంది దేశాన్ని, సనాతన ధర్మాన్ని రక్షించాలని కోరుకుందాం. ఎవరైతే గుర్తు చేస్తే ఆయనకు వస్తుంది వేరే బలం. బలం మాత్రమే, జ్ఞానం కాదు. జ్ఞానం అలాగూ వృద్ధి చెంది ఆయన దగ్గర ఉంది. అందుకే యదాతే స్మార్యతే కీర్తి తదాతే వర్ధతే బలం అని కట్టడి చేశారు. అప్పటి నుంచి పిల్లవాడు ఏ శోశ్రమాని తాన్యేవ మృదుభావంగతో చరత్, అప్పటి నుంచి మెత్తగా మృదుభావంతోనే ఆశ్రమాల్లో తిరగడం మొదలుపెట్టాడు. అలా పెద్దవాడయ్యాడు. అతడు గురువుగారి దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు కొంచెం వయస్సు వచ్చేటప్పటికల్లా సూర్యుడు చెప్పాడు కదా సకాలంలో విద్య నేర్పుతానని, బయలుదేరాడండి ఆయన. అంతేను గురుగారు చెప్పారుగా ఆయనే పిలుస్తాడు వెళ్దాం అని కాకుండా తాను బయలుదేరాడు. శిష్యుడు కూడా ఉండవలసిన లక్షణాలు ఇవి. ఆ వెళ్ళిన వెంటనే ఎవడు నువ్వు అన్నాడు ఆయన. నువ్వే చెప్పాగా విద్య నేర్పుతాన్ని, నేర్చుకోవడానికి వచ్చానన్నాడు. ఆహా, అప్పుడేదో అన్నాను కానీ నాకంత తీరిక ఎక్కడయ్యా, నీకంత ఓపిక ఎక్కడయ్యా అన్నాడు. అంటే నిరంతర సంచారం కలిగి నేను నీకెలా నేర్పుతాను అంటే నీతో పాటు నేనుంటాను, నిన్ను ఆగి చెప్పమని అనట్లేదు, నీ సంచారానికి అనుకూలంగా నేనుంటాను అని చెప్పి ఉదయం నుంచి అస్తమించే వరకు సూర్య సంచారానికి అనుకూలంగా ఉంటూ సూర్యుడి ద్వారా సర్వ శాస్త్ర విద్యలు నేర్చుకున్నాడు. వేదములు మొదలుకొని సర్వశాస్త్రములు నేర్చుకున్నాడు ఆయన. ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటంటే ఇది సాధ్యమేనా? అసలు ఆ మాటకొస్తే సైన్స్ ప్రకారం సూర్యుడు తిరగడే కదండి, కానీ సూర్యుడి సంచారం ప్రకారం ఈయన వెళ్ళడం ఏంటి? ఇలాంటి కథలు మేము ఒప్పుకోం. శిఖామణి, ఈ మాట గురించి వేదమే చెప్తోందయ్యా. సూర్యుడు గమనం చెయ్యడు అనే విషయం వేదమే చెప్పింది. అరుణ ప్రశ్నలోనే నోదేతి నో అస్తమేతి ఇలాంటి మాటలు ఉన్నాయి. అసలు ఉదయం లేదు, అస్తమయం లేదు.
మరి ఏమిటంటే అలా కనబడతాడు అన్నాడు. It's relative అని మాట కూడా చెప్పారు. మరి ఈ మాటలో ఉన్న అర్థం ఏమిటి అంటే ఉదయించిన దగ్గర నుంచి అస్తమించే వరకు సూర్యుడిని ఉపాసించే పద్ధతులవన్నీ, అలా ఉపాసనా పద్ధతి ద్వారా సూర్యుని ద్వారా విద్యలు నేర్చుకున్నాడు అనేది రహస్యం. ఎందుకంటే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణి, సూర్యశక్తిని ఉపాసిస్తేనే వేదాది విద్యలు వస్తాయని పెద్దలకు తెలుసు గనకనే ఆ విద్యనే ఉపనయన కాలంలో ఉపదేశించి వేదాలు నేర్చుకోరా అని పంపడానికి కారణం ఇది. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అందుకే సూర్యుడిని ఏ సమయంలో ఎలా ఉపాసించాలో శృతి అద్భుతంగా బోధిస్తుంది. ఆ రహస్యములు తెలిసిన వాడితడు. అందుకే ఈ మహానుభావుడు అలా విద్య